ఉద్యోగుల ఐక్యత, అర్చక ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
దేవాలయ వ్యవస్థలో అర్చక ఉద్యోగుల పునాదులు తరతరాలుగా పరంపరగా దేవాలయ వ్యవస్థను నమ్ముకొని ఎన్నో రకాల పట్టాలు పొందినప్పటికీ కూడా పరంపరగా ఆ గౌరవాన్ని ఇస్తూ ఎన్నో అర్హతలు ఉన్నప్పటికీ కూడా అర్చకులు అనుకోండి, సిబ్బంది అనుకోండి, అన్ని రకాల అర్చక సిబ్బంది అందరూ కూడా దేవాలయంలో ఉన్న గౌరవంతో, భగవంతుని మీద గౌరవంతో దేవాలయాల్లో సేవ చేస్తున్నారు. ఇటువంటి దేవాలయాల్లో దేవాలయం నుంచి వస్తున్నటువంటి ఆదాయాన్ని తీసుకొని కేవలం దేవాదాయ శాఖ ఆదాయ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అధికారులు మాత్రం జీరో వన్ జీరో పద్దు ద్వారా వేతనాలు తీసుకుంటున్నారు. ఆ వేతనాల పర్సంటేజ్ గాను దేవాలయంలో వస్తున్నటువంటి ఆదాయం నుంచి పన్నెండు శాతం ఈఏఎఫ్ ఎండోమెంట్ అడ్మినిస్ట్రేషన్ ఫండ్ ద్వారా మళ్ళీ రికవరీ చేసుకుంటున్నారు. అర్చక ఉద్యోగులు మాత్రం శ్రమిస్తున్నారు. వాళ్ళు భక్తులకి భగవంతునికి అనుసంధానకర్తగా ఉండి భక్తులను సంతృప్తిపరుస్తూ దేవాలయ అభివృద్ధికి వాళ్ళు పునాదులు వేస్తున్నారు. కానీ అర్చక ఉద్యోగులకు మాత్రం వేతనాల విషయంలో చాలా రకాల అన్యాయాలు జరుగుతున్నాయి. రెండు దశాబ్దాల పోరాటంలో భాగంగా రెండు వేల పదిహేడులో అప్పటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఐదు వందల డెబ్బై ఏడు ప్రకారం ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది అర్చక ఉద్యోగులని రెగ్యులరైజ్ చేస్తూ రెండు వేల పదిహేను పిఆర్సీతో కూడినటువంటి వేతనం ఇవ్వాలి అని చెప్పని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ జీవోలో చాలా స్పష్టం చేశారు, ఒకటో తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా వేతనం చెల్లించాలని. కానీ ఇప్పటి వరకు కొందరు దేవాదాయ శాఖ అధికారుల దుర్బుద్ధితో అర్చక ఉద్యోగులు అన్యాయమైపోతున్నారు. ప్రభుత్వం సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా వారి నిర్ణయాల వల్ల, వాళ్ళ దుశ్చేష్టల వల్ల అర్చక ఉద్యోగ లోకం అన్యాయం అయిపోతుంది. ఈ పరిస్థితి మారాలని తెలంగాణ రాష్ట్ర అర్చక ఉద్యోగుల తరపున మేము కోరుకుంటున్నాం. అట్లాగే రెండు వేల పదిహేడులో వచ్చినప్పటికీ కూడా జీవో ఈ రోజు వరకు కూడా ఏ నెల కూడా ఒకటో తారీఖు నాడు అర్చక ఉద్యోగులకు గ్రాంట్ నేడ్ పద్ధతి ద్వారా వస్తున్నటువంటి వేతనం రావట్లేదు. ఈ నెల జీతం ఏ నెల వస్తుందో ఎవరికి తెలియని పరిస్థితి. అర్చక ఉద్యోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది కావాలని దేవాదాయ శాఖలో ఎవరైతే వేతన విధానం చూస్తున్నటువంటి అధికారి, ఓ డిప్యూటీ కమిషనర్ క్యాడర్లో ఉన్నటువంటి అధికారి, ఆయన దుర్మార్గం వల్ల, ఆయన నిర్లక్ష్యపూరితమైన వ్యవహారం వల్ల అర్చక ఉద్యోగులు ప్రతి నెల వేతనాల కోసం రోడ్డెక్కాల్సిన పరిస్థితి అవుతుంది. అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు, మీ దేవాదాయ శాఖ అధికారులు వేతనం చేస్తున్నటువంటి గ్రాంట్ ఇన్ ఎయిడ్ సెక్షన్ చూస్తున్నటువంటి అధికారులకి చాలాసార్లు చెప్పి ఉన్నాము, కానీ వారి విధానం మారట్లేదు. ప్రతి నెల ఇరవై ఐదో తారీఖు లోపు రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖల నుంచి వేతనాలకు సంబంధించిన బిల్లులు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి చేరుతాయి. కానీ ఏ నెల కూడా వీళ్ళు ఇరవై ఐదో తారీఖు లోపు దేవాదాయ శాఖకు సంబంధించిన అర్చక ఉద్యోగుల గ్రాంట్ ఎయిడ్ పద్దుకు సంబంధించిన వేతనాలు బిల్లులు చేయకపోవడం, పూర్తి నిర్లక్ష్యంగా వాళ్ళు వ్యవహరించడం వల్ల ఈ సమస్య దాపురించింది. అధికారులు ఇప్పటికైనా పద్ధతి మార్చుకోకపోతే మాత్రం మీ భర్తం పట్టడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే దశాబ్దాల పైగా చాలామంది అర్చక ఉద్యోగులు ఇప్పటికీ కూడా చాలీ చాలని వేతనాలతో పదిహేను వందలు, రెండు వేలు, ఇరవై ఐదు వందల చొప్పున పనిచేస్తున్నారు. కాబట్టి మూడు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్న అర్చక ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగుల గుర్తించి వారికి ఆదాయాన్ని సరి అయిన వేతనం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. రాష్ట్ర ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి వారు శ్రీమతి కొండా సురేఖ గారు ఈ విషయంలో చాలా సానుకూలంగా ఉన్నారు. మేము ఒకటి రెండు సందర్భాల్లో మా సమస్య వారికి విన్నవించిన పరిస్థితుల్లో తప్పనిసరి ప్రభుత్వంతో చర్చించి సానుకూలమైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి సానుకూలంగా స్పందించిండ్రు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే అధికారులు మాత్రం కొందరు అధికారులు సహకారంతో ఈరోజు ఇంత జీవితం గడుస్తున్నది. ఒకరిద్దరి నిర్ణయాల వల్లనే ఈ సమస్యలు ఎదుర్కొంటున్నాము. సహకరించే వాళ్ళకు ఎల్లవేళలా మేము కృతజ్ఞులుగా ఉంటాము. మా గుండెల్లో వాళ్ళు నిలిచిపోతారు. ఆ రోజు శివశంకర్ గారి వల్ల మాత్రమే ఈరోజు మేము గ్రాంట్ రేట్ పొందుతున్నాము. వారు రిటైర్డ్ అయినప్పటికీ కూడా తెలంగాణ దేవాదాయ శాఖలో వారి చరిత్రలో, మా అందరి జీవితాలలో, మా అందరి హృదయాల్లో ఆచంద్ర తారార్కం వారు నిలిచిపోతారు ఒక అధికారి. అట్లాగా ఇప్పుడు కూడా మాకు సహకరిస్తున్న అధికారులు ఉన్నారు. కానీ ఒక్కరిద్దరు చేష్టలు మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. వారి అవినీతి పైన, వాళ్ళ వ్యవహారాలపైన తప్పనిసరి మమ్మల్ని ఇట్లాగే ఇబ్బంది పెడితే ఎంత దూరమైనా వెళ్తాము, వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో తెలియజేస్తాం. ముఖ్యంగా వచ్చే వారం రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలు ఉన్నటువంటి అన్ని పార్టీల ఎమ్మెల్యేలకి అర్చక ఉద్యోగులు పడుతున్న సమస్యలపైన ఒక విధానంతో కూడినటువంటి కార్యాచరణ ప్రకటిస్తున్నాము. ప్రతి ఒక్కరికి అర్చక ఉద్యోగులోకం అనుభవిస్తున్న సమస్యలు, పరిస్థితులు, వాస్తవాలు తెలియాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాము. అంద అర్చక ఉద్యోగులందరికీ కూడా జీరో వన్ జీరో పద్ధతి ద్వారా మాత్రమే వేతనాలు కావాలి. ఒకే శాఖ ఒకే వేతన విధానమే ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. కాబట్టి అర్చక ఉద్యోగులందరికీ, దేవాదాయ శాఖలో పనిచేస్తున్న అర్చక ఉద్యోగులందరికీ జీరో వన్ జీరో పద్ధతి ద్వారా మాత్రమే వేతనాలు కావాలి. దానికోసం ప్రభుత్వం సానుకూలంగా ఉన్నది. అధికారులు కూడా సహకరించి ఈ సమస్య పరిష్కరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అర్చక ఉద్యోగుల సంఘం ఐక్యత, అర్చక ఉద్యోగుల సంఘం ఐక్యత.